రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం పేదరిపాట్ తండా పరిసరాల్లోని చిరుతపులుల సంచారం స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తోంది. గత 3 రోజులుగా తండాకు సమీపంలోని గుట్టలో చిరుతలు తిరుగుతున్నాయని, దీంతో ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నామని తాండా వాసులు, చుట్టుపక్కల గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించినప్పటికీ వారు ఇప్పటి వరకు స్పందించలేదని తాండా వాసులు వెల్లడించారు. అధికారులు తక్షణమే స్పందించి చిరుతపులులను పట్టుకోవాలని, ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని వారు కోరుతున్నారు.
వీడియో తీసుకో.